ఎండీ న్యూస్ కి స్వాగతం బుచ్చి పట్టణంలోని స్థానిక ప్రైవేట్ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా జరిగింది ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాబ్ మేళాను ప్రారంభించారు జ్యోతి ప్రజ్వలన చేసి సరస్వతి దేవి విగ్రహానికి పూలమాల వేశారు ఈ జాబ్ మేళాలో ఇరవై ఒకటి కంపెనీలు పాల్గొని అర్హులైన వారికి ఇంటర్వ్యూలు నిర్వహించారు ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు అందించేలా కృషి చేస్తున్నామని తెలిపారు దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలి కోరారు చదువుకుని నిరుద్యోగుల్లాగా ఉండకుండా కలిసి వచ్చిన ఏదో చిన్నపాటి ఉద్యోగమైనా చేయాలని తల్లిదండ్రులను సంతృప్తి పరచాలని యువతి యువకులకు విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్రాసు ప్రజా టీడీపీ నాయకులు ఎంఏ శేషయ్య బత్తల హరికృష్ణ టంగటూరి మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు తెలుగుదేశం నాయకులు బిజెపి నాయకులు జన సైనికులు అదేవిధంగా వివిధ శాఖల అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు ఇక్కడికి విచ్చేసిన పిల్లలకు అందరికీ కూడా వాళ్ళందరూ ఉద్యోగం ఈ రోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరినీ ఆశీర్వదిస్తున్నాను ఆల్ ది బెస్ట్ టు ఆల్ యంగ్ జనరేషన్ మీరే రాబోయే రోజుల్లో మా భవిష్యత్తు కాబట్టి ఎప్పుడైతే యువతి యువకులు చక్కగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరో ప్రతి తల్లిదండ్రులు కానీ నాయకులు కానీ ఎక్కడున్నా ఎవరమైనా కూడా చాలా సంతోషపడతాం మీ గురించి ఎందుకంటే రాబోయే రోజుల్లో మా చేయి పట్టుకొని నడిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది కాబట్టి యువత ఒక దిశానిర్దేశం చేస్తే ఏ నాయకులైనా మీరు మన కోవు నియోజక కోవు నియోజకవర్గం ఈరోజు నేను ఎమ్మెల్యేగా కాకముందే మీ అందరికీ చెప్పాను అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం చేస్తానని వివాద రహిత కోవూరు నియోజకవర్గం చేస్తానని ఈ రెండుటికి కూడా నాకు ఈ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి బిడ్డ ఎలక్షన్ అప్పుడు ఎలాగైతే నాతో అమ్మ అమ్మ అని తిరిగారో ఈరోజు కూడా మీ అందరూ నాకు అండగా ఉండాలని నేను మీకు అండగా ఉండాలని మీ అందరికీ బంగారు భవిష్యత్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను అదేవిధంగా ఎంపీ గారు కూడా ఏ రకంగా మన కోవర్ నియోజకవర్గంలోనే కాకుండా జిల్లాలో అంత మొత్తం ఎంప్లాయ్మెంట్ అనేది తీసుకురావాలి అని చెప్పి మేము చూస్తున్నాము దీనికి మనం అందరం కష్టపడి ఎందుకున్న మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు ఇద్దరు కూడా ఎంతో ప్రోత్సహిస్తున్నారు మన ముఖ్యమంత్రి గారి నినాదం మీ అందరికీ తెలుసు సంపద సృష్టించాలి దాన్ని మన పిల్లలకి రేపు భవిష్యత్తులో వాళ్ళు ఉపయోగపడాలి వాళ్ళకి అని చెప్పి చెప్తూ ఉంటారు ఎప్పుడు అసెంబ్లీలో కానీ ఎక్కడ కూడా కానీ ఆ సంపద సృష్టించే విధంగా మన కోవరు కాన్స్టెన్సీలో రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా ఒక ఇండస్ట్రియల్ హబ్ని మీకు అందరికీ నేను బహుమతిగా రాబోయే రోజుల్లో యువతీ యువకులకి అందించాలనేదే నా కోరిక అది తప్పకుండా మనం చంద్రబాబు నాయుడు గారికి సహకారంతో చేస్తాము ఎందుకంటే ఆయన డెబ్బై ఐదు ఉన్నా కూడా విజన్ ఫార్టీ సెవెన్ గురించి ఆలోచిస్తున్నారంటే అది ఎవరు మీరు మీ ఎప్పుడు ట్రై అండ్ ట్రై అండ్ ట్రై అగే మీకందరికి కూడా డిసిప్లిన్ డిటర్మినేషన్ డెడికేషన్ ఉండాలి ఇవి ఉంటే మీ మీద తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలని బొమ్ము చేయకుండా ఎప్పుడు పాజిటివ్ థింకింగ్తో ఒకటి రాలేదనేది నిరాశపడే సమస్య లేదు రేపు అనే రోజు మనకు ఉంది అని ఏ రోజైతే యువతీ యువకులు అనుకుంటారో ఆ రోజు తప్పకుండా వాళ్ళకి భవిష్యత్ అనేది ఉంటుంది మన సంకల్పమే మనల్ని ముందుకు అడుగులేపించే విధంగా తీసుకోబోతుంది దీనికి మన ప్రభుత్వం ఈరోజు తీసుకున్న ఈ నిర్ణయం చాలా గొప్ప విషయం ఆల్రెడీ వీళ్ళు ఇది మొట్టమొదటి నెల్లూరు జిల్లాలో మన పెట్టడం మన అదృష్టంగా భావిస్తున్నాను ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ అధికారులు కానీ అందరూ కూడా మా పిల్లలు ఇక్కడికి వచ్చారు సార్ వాళ్ళు ఎన్నో ఆశలతో వచ్చారు వాళ్ళ ఆశలు మీరు ఒమ్ము చేయరని వాళ్ళకి తప్పకుండా మీరు ఏదో ఒక దారి చూపిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను అదేవిధంగా మన ఫౌండేషన్ ద్వారా కూడా లాస్ట్ మంత్ వరకు జాబ్ డ్రైవ్ జరిపాము ఈ సమ్మర్ రెండు రెండు నెలలు ఆపాము మళ్ళీ జూలైలో ఇంకో జాబ్ మీద మనం బిపిఆర్ ఫౌండేషన్ లో కూడా పెడతాము బట్ ఇక్కడ మీరు ప్రస్తుతం మన ప్రభుత్వం మనకి అందుబాటులోకి ఎన్నో రకాలుగా స్కిల్ డెవలప్మెంట్ అది కూడా మనం ఎన్రోల్ చేస్తున్నాం ఆల్రెడీ మన కోర్ కన్సెన్సీలో జరుగుతుంది ప్రతి ఒక్క కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి సంకల్పంతో ముందుకెళ్ళాలి అని నేను కోరుకుంటూ మీ అందరినీ ఇక్కడ చేసిన యువతి యువతి అందరికీ ది బెస్ట్ And I hope you will get the job. Congratulations also.